ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోంగూర పచ్చడి చేస్తున్నాను నా స్టైల్లో. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు తీసుకోవాలి. 1, 2, 3 సార్లు కడిగి పెట్టుకున్న గోంగూరను తీసుకోవాలి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ చూడండి, మనకు సరిపడే దినుసు నేనైతే 2 స్పూన్ ధనియాలు అయితే తీసుకున్నాను. అలాగే జీలకర్ర, మెంతులు ప్రతి ఒక్క పచ్చడిలో ఇంపార్టెంట్ కాబట్టి నేనైతే 2 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, మెంతులు అయితే నేను హాఫ్ టీ స్పూన్ అయితే తీసుకున్నాను. మార్నింగ్ టైంలో చాలా హడావిడిగా ఉంటుంది కదా పని చేసుకోవడం. ఇవి ఒకసారి అయితే కలుపుకుందాం. ఇవి వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కడాయిలో నేనైతే ఇది నువ్వులు తీసుకుంటున్నాను. హెల్త్కి చాలా మంచిది అని. పిల్లలు నువ్వుల లడ్డూలు కానీ తీసుకుంటే నువ్వులు అది చాలా ఐరన్ కదా, పిల్లలు అసలు తినట్లేరు. ఇలా ఏదో ఒక రూపంలో పిల్లలకి ఇస్తే చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది, మనకు కూడా. అందుకని నువ్వులు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి, మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలను తీసుకొని మనం వేపుకుందాం. కొంచెం కలర్ సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ వచ్చే వరకు చూసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా స్టైల్లో గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అన్నీ కలుపుకొని అదే ఆయిల్లో వేస్ట్ అవ్వకుండా కడిగి పెట్టుకున్న గోంగూరనైతే వేసుకుందాం. మొత్తం గోంగూర అంతా వేసుకొని ఒక 1 సెకండ్ తర్వాత కలవడానికి ఛాన్స్ అయితే ఉండదు కదా ఫ్రెండ్స్, అందుకని మనం ఒక్కసారి అయితే కడాయి పైన మూత పెట్టుకుందాం. ఈ మూత పెట్టడం వల్ల ఆవిరికి గోంగూర అంతా ఒక దగ్గరికి అయిపోతుంది. చూడండి, ఇందాక కలపడానికి ఛాన్స్ లేదు, ఇప్పుడైతే కలుపుకుంటున్నా.
గోంగూర చూడండి ఎంత వాటర్ అంతా పైకి వచ్చేసింది. అలాగే ఈ మిక్సీ జార్లో అన్నీ కలుపుకున్నాం కదా, ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే రుచికి సరిపడేంత ఉప్పు, ఇంగువనైతే నేను ఈ గోంగూరలో డైరెక్ట్ ఉడుకుతుంది కదా, అందులో వేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో అయితే స్కిప్ అయిపోయింది. మిక్సీ పట్టేసి అంతా గోంగూరలో కలిపి ఒక ముద్దలా పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ చేసుకున్న గోంగూర పచ్చడి అయితే చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని ఇందులో పోపు వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీటెక్కినాక కొంచెం శనగపప్పు, కొన్ని పెసరపప్పు, అలాగే ఆవాలు జీలకర్ర వేసుకొని నా స్టైల్లో అయితే గోంగూర పచ్చడి అయితే ఎలా ఉందో చూడండి. ఒకసారి మీరు ట్రై చేయండి. కలుపుకొని ఆ తర్వాత కొన్ని చిన్న చిన్న వెల్లుల్లి వేసుకున్నాను. కలుపుకోవాలి, మాడిపోకుండా చూసుకుంటూ ఉండాలి. ఇందులో 2-3 ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసుకొని మొత్తం పచ్చడి అయితే వేసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నా స్టైల్లో అయితే గోంగూర పచ్చడి అయితే ఇలా చేశాను. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, లైక్.